హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు ఎపిసోడ్ గురించి అయితే మనం చాలా తొందరగా మాట్లాడుకోవాలి. చాలా హార్ట్ ఎక్కించే మూమెంట్స్ అండ్ షాకింగ్ విషయాలు కూడా జరిగాయని చెప్పొచ్చు. అసలు ప్రభావతికి అయితే ఇంకా నడుమైతే ఇరిగిపోతుంది అనమాట. ఇంకా తీసుకెళ్ళి ఒక చైర్లోనైతే కూర్చోబెడతారు. ఇంకా ఫుల్ ఫన్ను. కామాక్షి అయితే ఆడుకుంటుంది చూడు, అబ్బబ్బబ్బబ్బ నవ్వలేక చచ్చిపోవాలి. ఇంకా గేమ్స్ పెట్టేటప్పుడు కూడా ఇంకా మనోజ్ని బాలు ఆడుకుంటాడు. అసలు సూపర్ అని చెప్పొచ్చు. జడ్జెస్కే ఎదురు తిరిగి తను అడిగిన క్వశ్చన్స్కే నేను చెప్పాను, మీరు ఎందుకు, నేను ఎంత పెద్ద తోపుని తురుమును, నేను పెద్ద అది పెద్ద ఇది అనుకుంటా బిల్డప్లు అయితే కొడతాడనమాట. అసలు తనని కించపరచడము, తన బిహేవియర్ తనదంతా తెలిసిన తర్వాత అందరూ ఊహించుతారు అసలు. అలాగే శృతి రవి కూడా అసలు వాళ్ళ వాళ్ళ మధ్యలో కూడా అండర్స్టాండింగ్ అనేది అసలు లేదు. శృతి కూడా కొంచెం రూడ్గా, కొంచెం అంటే తను ఇంట్లో ఎలా ప్రవర్తిస్తుందో ఇక్కడ ఎలా మాట్లాడాలో తెలియకుండా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడేసరికి ఇంకా శృతి కూడా వెళ్ళిపోయిందనమాట. ఇంకా అలాగే బాలు మీనా మాత్రం ఇంకా విన్నర్ అయితే అయ్యారు. అండ్ అన్యోన్యత జంట అని అయితే చెప్పొచ్చు. వాళ్ళు చెప్పే విధానము, వాళ్ళు మాట్లాడే విధానము అసలు ఒక అదేంది మోటివేషన్స్ అని చెప్పొచ్చు. చాలా హార్ట్ టచింగ్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది అసలు ఆ జంటను చూస్తేనైతే అసలు నాకు అనిపించింది, వావ్ మేము కూడా అలా ఉంటే ఎంత బాగుండు కదా అని అయితే అనిపించింది మాకైతే. మీకు వాళ్ళ జంట చూసిన తర్వాత మీకు ఎంతమంది కనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. బాలులో నచ్చే నచ్చే గుణం ఏంటి, మీనాలో నచ్చేది ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే ఇంకా ప్రభావతి అయితే నడుమైతే ఇరిగిపోతుంది అనమాట. ఇంకా మీననైతే చాలా ప్రయత్నిస్తుంది. ఇంకా మీనా చెప్తుందనమాట, శృతి రోహిణి మీరు అలా పట్టేసుకోండి, నేను ఇలా పట్టుకుంటాను, ఒకటేసారి వెనకాలకి ఇలా అందాము అంటే ప్రభావతి అరే ఏం చేస్తావే, చంపేస్తావా, నా నడిమ ఇరగొడతావా అంటే నువ్వు చేసేది అది నేను కాదు చేసేది, అర్థమవుతుందా, నేను అలా ఉంటే నువ్వు చేస్తావు, నా నడుము ఇరగొడతావు, కానీ నేను అలా నీవు నీలాగా మూర్ఖంగా ఆలోచించను, ఉండండి అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. అప్పుడు సత్యము అండ్ శృతి అంటారు, మీకు ఇరిగింది కదా, మీరు స్ట్రైట్గా నిల్చోవాలంటే నోరు మూసుకొని నిల్చోండి, అంత ఎక్కువగా మాట్లాడకండి మీరు అని అయితే ఇంకా వాళ్ళిద్దరైతే ఇంకా క్లాస్ పీకుతారు. ఇంకా వాళ్ళు అన్న తర్వాత ఇంకేమైనా మాట్లాడుతుందో సైలెంట్గా ఉండిపోయిందనమాట. ఇంకా అందరు పట్టేసుకుని అయితే వన్ టూ త్రీ అని చెప్పి ఇంకా నడుముని యష్ లేపు లేపుతారు, పెద్ద డోజర్ లేపినట్టయితే. ఇంకా ప్రభావతి నడుమైతే ఆ అనేసి అరుస్తుంది. అరిచే వరకు అప్పుడు మీనంటుంది అనమాట, అత్తయ్య సెట్ అయిందా అండ్ ఇంకా మొహం ఇలా పెట్టేసుకొని ఆ అంటుందన్నమాట. అని ఇంకా సత్యం అంటాడు, ప్రభావతి చాలు ప్రభావతి, మనం చేసిన కాడికి నడు వెళ్దామని అయితే ఇంకా తీసుకొని అయితే వెళ్తాడు. ఫుల్ ఫన్ అని చెప్పొచ్చు. ప్రభావతి మూతి పలిగేలా అయ్యింది ప్రభావతికి అయితే. అందుకే ఒకరిని ఎక్కిరించేటప్పుడు, ఒకరిని నిందించేటప్పుడు, ఒకరిని అవమానించేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనకు అది ఎఫెక్ట్ ఖచ్చితంగా అవుతుంది. అప్పుడు ఆ క్షణం యువతలి వాళ్ళు ఎంత ఫీల్ అయ్యారో అంతకన్నా ఎక్కువ ఫీల్ అవుతావు నువ్వు అలా అవుతుంది. ఎందుకంటే పది మందిలో ఎప్పుడు ఒకరిని ఎక్కిరించడం, ఒకరిని నిందించడం తప్ప మనం ఎప్పుడు తోపుగా ఫీల్ అయ్యే వాళ్ళకైతే ఇట్లాంటివి జరిగితే మాత్రం చాలా ఇరిటేషన్గా, చాలా కోపంగా, ఆవేశంగా, చాలా ఒక శాడిజం లాగానైతే రెడీ అయిపోతారు. అందుకే అలా ఉండొద్దండి, అందరూ బాగుండాలి అని అనుకోవాలి, అప్పుడు మనం కూడా బాగుంటాము అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా బాలు ఎక్స్ప్రెషన్ చూడాలి, సూపర్ అసలు. జింగ్ చిక్కు చిక్కు చికెన్ జింగ్ చిక్కు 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 అయితే మ్యూజిక్ వస్తుంది. అందరు మెల్లగా తీసుకైతే ప్రభావతిని కూర్చోబెడతారు. అప్పుడు బాలు వెళ్తాడు సత్యం దగ్గరికి. అయ్యో నాన్న, బరువు అని చెప్పేసి బాధ్యత అని చెప్పి వెళ్ళావు, కుర్చే మొయ్యదమ్మని నువ్వే మోస్తావు చెప్పు, అమ్మని డైటింగ్ చేయమని చెప్తాను, చెయ్యొచ్చు కదా, అది చేత కాదు, ఫైటింగ్ తప్ప ఇంకా మిగతా ఏం చేత కాదు అని బాలు అంటాడు. నిన్ను ఎప్పుడే కానీ వెనక్కి లాగడం తప్ప నిన్ను ఎందులోనైనా గెలవనిచ్చిందా? అప్పుడు సత్యమే ఉర్రక్రా అని చెప్పేసి అనేసరికి ఇంకా మీనైనా రండి మీరు రండి అని చెప్పి అయితే ఇంకా బాలునైతే తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టుకుంటుంది. బాలు అంటాడు, కోడలు నడుము సెట్ చేయకపోతే నువ్వు ఏడొంకల్లాగా ఇంకా వంగి నడిచేదానివి, అర్థమవుతుందా? ఇంకా మీ కామాక్షికి అయితే ఇంకా చూడాలి ఫుల్ ఫన్, ఎందుకంటే ఇంతకు ముందుకు తనని అవమానించింది కదా. ఇంకా కామాక్షి అయితే ఫుల్ నవ్వుకుంటుంది అని చెప్పేసి. ఇంకా ప్రభావతికి అయితే మండుతుంది, ఏ ఏ నవ్వకు కామాక్షి నవ్వకు అని అయితే పండ్లు కొరుకుతుంది. అప్పుడు అడుగుతుంది, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు చెప్పు అని అంటే అప్పుడు మీనా కామాక్షి అంటుందన్నమాట, ఓహో ఇందుకే వదిన, ఇందుకే నీ మధుర క్షణాల కోసమే కాచుకుని కూర్చున్నాను అని అంటది. నువ్వు ఓడిపోయే శుభగడియలు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నాను. నా మనసుకి ఇప్పుడు ఉల్లాసంగా ఉంది, ఉత్సాహంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది అనేసరికి అప్పుడు ప్రభావతి అంటుంది, ఇదేం పైశాచిక ఆనందం నీకు అంటే ఈమె లేనట్టు. అప్పుడు కామాక్షి అంటుందన్నమాట, అందరిలో ఉండేదే, మన ఇంట్లో కరెంటు పోయినా సరే పర్లేదు కానీ పక్కింట్లో కరెంటు ఉంటే మాత్రం తట్టుకోలేం కదా. ఇది కూడా అంతే వదినా, నేను ఓడిపోతే నువ్వు నవ్వావు, అందుకే నువ్వు ఓడిపోతే నేను కూడా నవ్వాను, ఇలాంటి అవకాశం కోసమే వెళ్ళకుండా ఉండాను. అప్పుడు ప్రభావతి అంటుందన్నమాట పొగరుగా, అరే మనోజ్, నవ్విన వాళ్ళ ముందు పండ్లు ఇరగొట్టుకునేటట్టు ఎయ్యకూరియా మీరు, ఖచ్చితంగా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, లక్ష రూపాయలు మీరే తీసుకురావాలని చెప్పేసి అయితే గట్టిగా వాళ్ళకైతే వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్తుందన్నమాట. అప్పుడు బాలు అంటాడా, వాడు లక్ష చూస్తే మింగేస్తాడు కదా అన్న తర్వాత అప్పుడు సత్యం అంటాడనమాట, అరే బాలు మీనా మీరేరా పర్ఫెక్ట్ జోడీ, మీరేరా ఒక మంచి జోడీ, ఒక మంచి అన్యోన్యత ఉన్న జోడీ, ఖచ్చితంగా మీరే గెలుస్తారా అని అంటే అప్పుడు మీనా అంటుందన్నమాట, మామయ్య మీ ఆశీర్వాదం అంటే మేము ఖచ్చితంగా గెలుస్తాం మామయ్య. అప్పుడు బాలు అంటాడనమాట, నానా మమ్మల్ని ఆశీర్వదించు నానా అని అంటే ఇంకా విజయోస్తు అనేసరికి ఇంకా ఓకే అని చెప్పి దండం అయితే పెట్టేసుకుంటారు. ఇంకా ప్రభావతి అయితే ఆడల మీద ఆడలేస్తుంది మనోజ్కి, మనోజ్ మీరైతే ఖచ్చితంగా గెలవాలి, నేనైతే ఇంటి దగ్గర ఆరతి పట్టుకొని నిల్చొని ఉంటాను అంటే, అలాగే అమ్మా అలాగే, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని చెప్పు, నాకన్నా ఎక్కువ తెలివిమంతులు ఉన్నారా, ఇంకా నేను రోహిణి కన్నా మంచి జంట ఉందా ఇక్కడ, చూడు లక్షతో వస్తాను అంటే అప్పుడు కామాక్షి అంటుంది, చూస్తాను లేరా. అప్పుడు కామాక్షి అంటుంది, వదిన అసలు మనం ఇక్కడ ఎందుకు చెప్పు, ఎదురుగా కేజీకి చీరలు అమ్ముతున్నారట, నడు వెళ్ళి కొందాము అని అంటే ఇంకా తన భర్త అంటాడు అనమాట, ఏయ్ నువ్వు చీరలు అంటే నేను చీరేస్తాను <laughs> అని అంటాడు. ఎందుకంటే ఇప్పటికే పదివేలు బొక్క పెట్టింది, ఇంకా ఓడిపోయింది, ఎట్లుంటుంది మంట అంటాడు. లక్ష వస్తుందని చెప్పి పాతిక వేలు ఖర్చు పెట్టించి మళ్ళీ చీరలు అంటావా నీకు రోడ్డు మీద విడాకులు ఇచ్చేస్తాను అనేసరికి అప్పుడు సత్యం అంటే అరే రంగా. అప్పుడు కామాక్షి ఇంకా రంగాను కవర్ చేస్తుంది అనమాట. ఏ అలా అనకు రంగా, ఊరికే అన్నానులే, ఊరికే అన్నాను అంటుంది. ఉత్తనే సరేనా నువ్వు ఇంకొప్పటికే అమ్మో నాకు విడాకులు అయితే ఇయ్యకే నువ్వు ఇంకా అన్నాడు పదా అని చెప్పేసి అనేసరికి ఇంకా వెళ్తారనమాట. ఇక ప్రభావతి అయితే వెళ్తుంటుంది. వెళ్తుంటే ఇంకా అప్పుడు సత్యం మాత్రమే ప్రభా ప్రభా మెల్లగా మెల్లగా అని చెప్పి ఇంకా తననైతే పట్టుకొని పోతాడు. ఇరిగింది మంచినే పోతుంది. ఇంకా ఇంకా సత్యమే చాలా స్లోగా తనని పట్టుకొని అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఈ యాంకర్ అయితే చెప్తుంది అనమాట, ఇంకా ఫైనల్గా మూడు జంటలు మాత్రం సెలెక్ట్ అయ్యాయి. వాళ్ళ పర్ఫార్మెన్స్ వాళ్ళ మార్క్స్ అన్నీ బట్టి మూడు జంటలు అయితే సెలెక్ట్ అయిపోయాయి. ఇంకా ఫస్ట్ జంట వచ్చేసి రోహిణి అండ్ మనోజ్, ఇంకా సెకండ్ జంట వచ్చేసి Shruti and Ravi, and the last couple is Balu and Meena. లీడింగ్లో ఉన్న మూడు జంటలు స్టేజ్ మీదకి రావాలి అని చెప్పేసరికి ఇంకా స్టేజ్ మీదకి అయితే వెళ్తారనమాట మూడు జంటలు. నెక్స్ట్ రౌండ్ పేరు భార్య భర్త జీతం. అంటే అసలు వాళ్ళకి అర్థం కాదు, ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అంటే ఏంటి అంటే జడ్జెస్ మాత్రము వాళ్ళ లైఫ్ పార్ట్నర్ సంపాదన గురించి అడుగుతారనమాట. ఇంకా కరెక్ట్గా చెప్పింది వాళ్ళు అట్రాక్ట్ అయితే ఎవరైతే ఉంటారో ఆ జంట విన్ అవుతారు. అప్పుడు రవిని అడుగుతుందనమాట ఫస్ట్, రవి మీ భార్య సంపాదన నీకు ఎంతో తెలుసా అంటే, మా భార్య ఏం ఎంప్లాయీ కాదు మేడం అంటే, ఓకే మరి డబ్బింగ్ సంపాదన ఎంతో తెలుసా? తెలీదు మేడం అని అంటది. ఇప్పుడు శృతి కూడా అంటది అనమాట, మీ భర్త సంపాదన ఎంతో తెలుసా అంటే తెలియదు నాకు, నా సంపాదనలో నాలుగో వంతు కూడా ఉండదు అని ఆడ కొంచెం తక్కువ చేసి మాట్లాడినట్టయితే అనిపిస్తుంది. జడ్జెస్ అంటారు, నేను వంతుల గురించి అడగట్లేదు, నెలకి ఎంత సంపాదిస్తున్నారో తెలుసా లేదా అని అడిగాను. అప్పుడు శృతి అంటుందన్నమాట, తెలియదు కానీ ఇంటి ఇంటి ఖర్చుల కోసం కొంత ఇస్తాము అంతే తెలుసు అంటే, ఓకే వెరీ గుడ్ అని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళని పక్కన పెట్టినాక ఇంకా మనోజ్ని అడుగుతారనమాట. మనోజ్ని అడిగితే నీ సంపాదన ఎంత అంటే, అవన్నీ అడగకూడదు, ఇంతమందిలో నేను ఎలా చెప్తాను చెప్పు, మేము ఏమైనా పూలు అమ్ముకునే వాళ్ళమా కారు తోలే వాళ్ళమా, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, నా ఇన్కమ్ అనేది నా సీక్రెట్. అప్పుడు బాలు అంటాడు, అరే నగలమ్మ నగలమ్మేస్తే వచ్చే ఇన్కమ్ గురించి అనట్లేదురా వాళ్ళు, ఫర్నిచర్ అమ్మితే వచ్చే ఇన్కమ్ గురించి అడిగారు రా వాళ్ళు అని చెప్పేసి అంటాడు. అప్పుడు మనోజ్ అంటాడు, బాలును కించపరిచినట్టుగా, రే నీలాగా నేను కార్ డ్రైవర్ని కాదు అన్నీ బయటకు చెప్పేయడానికి. అప్పుడు జడ్జెస్ అంటారు, మరి ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్ వాళ్ళు చెప్తే నువ్వు చెప్పవా వాళ్ళకి అంటే, ఎందుకు చెప్పరు సార్ అని బాలు అంటాడు. బిల్లు లేకుండా ఫర్నిచర్ అమ్మింది నాలుగు లక్షలు, నగలమ్మిన నాలుగు లక్షలు, మొత్తం ఎనిమిది లక్షలు మింగి కూర్చున్నాడుగా. ఇంకా అసలు మీరు ఇప్పుడు చెప్తారా లేదా అని చెప్పి జడ్జెస్ అడిగితే అసలు చెప్పాడనమాట. చేంజ్ your question, నేను అస్సలు అడగను, మీరు ఇంకో క్వశ్చన్ నన్ను అడగండి, నేను మాత్రం ఇది చెప్పను అని చెప్పేసి అంటే, నన్ను మీరు చేంజ్ చేయమని చెప్పే రైట్స్ మీకు లేవు, ఫస్ట్ నేను అడిగిన దానికి మీరు చెప్పండి అని అయితే ఇంకా అంటారు. అన్న తర్వాత కూడా అసలు చెప్పాడనమాట. అప్పుడు ఎవరు రోహిణి అంటూ చెప్పండి ఎందుకు అలా చేస్తున్నారంటే, ఓకే నావన్నీ ఖర్చులన్నీ పోంగా ఇప్పుడు సంపాదన ఒక నెలకు పదివేలు వస్తుంది అని అయితే అంటాడు. అనేసరికి జడ్జెస్ అంటారనమాట, ఓ పెద్ద బిల్డప్ కొట్టావు కదా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని బిజినెస్ మ్యాన్ని అని చెప్పేసి, వచ్చే పదివేలకు ఇంత బిల్డప్ అనేది అని చెప్పి ఇంకా చాలా అవమానిస్తారు. బిల్డప్కి కోట్లలో బిజినెస్ చేస్తున్నాం అనుకున్నాం కదయ్యా, ఓ అమ్మ నువ్వు కూడా ఏమైనా చెప్తావా లేదా అని చెప్పి రోహిణిని అడుగుతారు. అప్పుడు రోహిణి చెప్తుందనమాట, నేను నెలకు యాభై వేలు సంపాదిస్తాను సార్, నేను ఇంటి ఖర్చులకు కొంతిస్తాను, నా ఖర్చుకు పాతిక వేలు వాడుకుంటాను, ఇంకా మిగతాది ఇంకా ఖర్చులు చేస్తాను అని అంటే, ఇంకా అప్పుడు జడ్జెస్ అంటారనమాట, ఈ ఖర్చులన్నీ నీ భర్తకు తెలుసు అంటే, ఓకే నాకు పెద్ద బిల్డప్గా అంటాడనమాట. ఓ నాకు తెలుసు కానీ నేను పట్టించుకోను, తన ఫ్రీడానికి నేను వదిలేస్తాను అని అయితే అంటాడు. అప్పుడు బాలుని అడుగుతారనమాట, మీ భార్య రోజుకి పూలం ఎంత సంపాదిస్తుందో తెలుసా అంటే, తెలుసు, రోజు వెయ్యి నుండి పదిహేను వందలు సంపాదిస్తుంది, ఖర్చులు పోంగా ఐదు వందలు మిగులుతుంది, ఇంట్లో ఏదైనా సరుకులు అయిపోతే తన డబ్బులతోనే తెస్తుంది, నాకు ఒక కారు కొనపెట్టింది, దానికి నెల నెల ఈఎంఐ కూడా తనే కడుతుంది. అప్పుడు ఇంకా బాలు గురించి మీనే చెప్తుందనమాట. అందరు ఇలా నోళ్ళు ఒప్పలిచ్చి చూస్తారు, అంత క్యూట్గా చెప్తారనమాట. నా భర్త మాత్రం బాధ్యత తెలిసిన మనిషి, కార్ డ్రైవర్గా పనిచేస్తూ కూడా చెల్లెలి పెళ్ళికి బంగారం కొనిపెట్టారు, ఇంటి ఖర్చులు చూసుకున్నారు, రవిని అంటే వాళ్ళ చిన్న తమ్ముని కూడా చదివిపించాడు. ఇంకా తనకి మాత్రం నెలకు యాభై వేలు నలభై వేలు ఆదాయం వస్తుంది. ఆయన కూడా నాకు ఒక బండి కొనిపెట్టాడు, దానికి నెలకి ఎనిమిది వేలు ఈఎంఐ కడతాడు, చిన్న చిన్న అప్పులున్నాయి వాటికి వడ్డీలు కడుతూ ఉంటాడు, ఇంటి ఖర్చులకు డబ్బులు ఇస్తాడు, మిగిలిన నాలుగైదు వేలు మా ఖర్చులకు వాడుకుంటూ ఉంటాం. ఇంకా అలా అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారనమాట. తర్వాత బ్రేక్ వస్తుంది. ఇంకా బాలు ఎవరు మనోజ్ అంటాడనమాట రోహిణితో, ఇంకా లంచ్ బ్రేక్ తర్వాత మళ్ళీ మిగతా గేమ్స్ పెడతారంట, వెళ్ళేటప్పుడు లక్షతో వెళ్ళాలి. అప్పుడు రోహిణి అంటది, నాకైతే డౌటే, నువ్వు జడ్జిలకే ఎట్లాంటి ప్రశ్నలు అడగాలో నేర్పిస్తున్నావు, మనం కొంచెము పాజిటివ్గా జాబ్ చె జవాబు చెప్పాలి. అప్పుడు మనోజ్ ఇంకా బుద్ధి లేకుండా అలా మాట్లాడతాడంట, మిగతా వాళ్ళకన్నా మనం ఎక్కువగా చదువుకున్నాం కాబట్టి మనకు ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది కదా. అప్పుడు రోహిణి అంటుందన్నమాట, అలా మాట్లాడకూడదు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే మాట్లాడాలి, అలా మాట్లాడాలి తప్ప మనం మాత్రమే గొప్ప అన్నట్టుగా మాట్లాడకూడదు. ఇప్పుడు ఇంకా శృతి రవి కూడా మాట్లాడుకుంటారనమాట. శృతి అంటే, అబ్బా నెక్స్ట్ రౌండ్లో ఏం చేయమంటారో ఏమో. అప్పుడు రవి అంటాడు, ఏం చేయమన్నా చేయాలి, వాళ్ళ ముందే మనం గొడవ పడకూడదు, జడ్జెస్ వింటే మనల్ని ఎలిమినేట్ చేస్తారు, ఇంటి దగ్గర ఎలా ఉన్నా ఇక్కడ మాత్రం బెస్ట్ కపుల్ లాగానే బిహేవియర్ చేయాలి. అప్పుడు బాలు టెన్షన్గా ఉందా మీనా అంటే, లేదండి ఎందుకు మ ఎవరో మనని మంచి జంట అని చెప్పి వాళ్ళేంది తేల్చేది, మనది మనమే అనుకోవాలి మనం మంచి జంట అని చెప్పేసి అని మీనా అంటుంది. అప్పుడు బాలు అంటాడనమాట, అమ్మో అలాగని మాత్రం ఓడిపోయి మాత్రం వెళ్ళొద్దు, గెలవాలి ఖచ్చితంగా అంటే. అప్పుడు మీనా అంటుందనమాట, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మనకి ఏమనిపిస్తుందో అది చెప్దాము, అంతేగాని గెలవాలని పోటీతత్వం కోసమైతే అనొద్దు అని చెప్పి ఇంకా మీనా అంటుంది. ఇంకా అలా అనుకునేది ఇంకా మళ్ళీ రౌండ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. అప్పుడు ఏంటి అంటే మనసులో ఉన్న మాట ఓపెన్గా చెప్పేసేయాలి అనమాట. ఇంకా రోహిణిని అడుగుతారనమాట ఫస్ట్, అసలు మీ భర్తతో మీరు హ్యాపీగా ఉండాలి అంటే ఎలా ఉండాలి అని అంటే అప్పుడు రోహిణి చెప్తుంది, ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా సర్దుకుపోవాలి అనేసరికి అప్పుడు బాలు అందుకుంటాడు, అవునవును ఎన్ని దొంగతనం చేసినా ఎన్ని తప్పులు చేసినా సర్దుకుపోవాలి అనేసరికి ఇంకా జడ్జెస్ అంటారనమాట, మీరు మధ్యలో మాట్లాడకూడదు అని బాలుని ఇంకా నోరు మూసుకుంటాడు. హస్బెండ్తో పాటు తన వీక్నెస్ని కూడా ప్రేమించగలగాలి. అప్పుడు మనోజ్ ఇవరిదాకా రోహిణి చెప్తుంది కదా అదే డైలాగ్ చెప్తాడు అనమాట, అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలని అనుకోవాలి అంటాడు. రవి చెప్తాడు, టేక్ టీజ్గా ఉండాలి, ఆర్గ్యుమెంట్స్కి దూరంగా ఉండాలి, మా మధ్య గొడవలు అసలే రావు. మనోజ్ ఇంకా చెప్తాడని మా మధ్య అసలు చిన్న గొడవ కూడా రాదు. అప్పుడు రోహిణి అంటది, అవును మమ్మీ అసలు గొడవ పడిందే లేదు. అప్పుడు శృతి అంటుంది, ఎస్ మేము గొడవలకి చాలా దూరంగా ఉంటాం. అప్పుడు బాలు అంటాడనమాట, అయ్యో వీళ్ళు ఏదేదో చెప్తున్నారు, అసలు గొడవలు చిలిపి లేనిది అసలు సంసారం సప్పగా ఉంటుంది కదా, మా ఇద్దరి మధ్య మాత్రం గొడవలు వస్తూనే ఉంటాయి, గొడవలు వస్తే ఎవరు ముందు సారీ చెప్తారు అని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు ఇంకా మనోజ్ అంటాడు, అసలు మేము గొడవలే పడము, అసలు మాకు సారీ చెప్పాల్సిన అవసరం ఏంటి అన్న తర్వాత శృతి అంటుంది, మేము గొడవ పడితే మాత్రం మా హస్బెండే నాకు సారీ చెప్పాలి అని అయితే అంటది. అప్పుడు బాలు అంటాడు, మా మధ్యలో గొడవలు వస్తూనే పోతూనే ఉంటాయి, సారీ అనే రెండు అక్షరాల మధ్యలో గొడవలు అంత పోవు కదా, నేను ఒక హల్వా తీసుకెళ్తాను లేదంటే ఒక చీర తీసుకెళ్తాను అంటాడు. ఇంకా సిగ్గు పడుకుంటూ మల్లెపూలు కూడా తీసుకెళ్ళొచ్చు అంటాడు. కానీ ఆమె పూలల్లోనే పుట్టి పెరిగింది కాబట్టి ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడు ఇంకా మీనా అంటుందన్నమాట, పొద్దునొచ్చిన ఎండ సాయంత్రం వరకు ఉండదు కదా, సాయంత్రం వచ్చిన చీకటి పొద్దున్నే పారిపోయినట్టు, ఇవాళ పూసిన పువ్వు రేపటికి వాడిపోయినట్టు, భార్యాభర్తల మధ్యలో గొడవలు వచ్చి పోవాలే తప్ప అలాగే ఉండకూడదు. ఇంకా ఆ మాటకు అందరు క్లాప్స్ కొట్టేస్తారు. మళ్ళీ ఇంకొక రౌండ్ పెడతారనమాట. ఈ రౌండ్ పేరు ఏంటంటే నీ మనసు నాకు తెలుసు. ఏంటి అంటే ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని ఒకరి మనసులో ఒకరికి ఏముందో చెప్పాలి అనమాట. ఇంకా ఫస్ట్ జోడి ఏంటి అంటే మనోజ్ అండ్ రోహిణి. ఇంకప్పుడు మనోజ్ చెప్తాడనమాట రోహిణి చేతులు పట్టుకొని, రోహిణి నువ్వు నా జీవితంలోకి వచ్చిన దేవతవు రోహిణి, అసలు నా లక్ రోహిణి నువ్వు నాకు దొరకడము, నేను జీవితంలో ఏదైనా సాధిస్తాను అని చెప్పింది మా అమ్మ తర్వాత నువ్వే రోహిణి అంటే వాళ్ళిద్దరే కదా మరి నీకు సపోర్ట్ చేసేది, ఎవరూ అర్థం చేసుకోలేరు రోహిణి, నువ్వు ఒక ఓపెన్ బుక్లా ఉంటావు, గతంలో నువ్వు ఎట్లాంటి తప్పు చేసి ఉండవు, ఇప్పుడు నా దగ్గర నువ్వు ఏదీ దాచి ఉండలేవు, ఇప్పుడు ఇక ముందు కూడా నాకు తెలియకుండా ఏదీ దాచలేవు, మీద నాకు అంత నమ్మకం ఉంది, నువ్వు ఎప్పుడూ నన్ను అస్సలు మోసం చేయలేవు, నాకు ఒక చిన్న అబద్ధం కూడా చెప్పవు. రోహిణి అయితే తన నోరు మూసేసి చాలా ఎమోషనల్ అయిపోతుంది అనమాట. చాలు మనోజ్ చాలు, నువ్వు నా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నావో నాకు తెలుసు, ఈ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఇలాంటి భర్త దొరకడం నాకు నిజంగా నా అదృష్టం. ఇంకా మనోజ్ మాత్రం ఇంకా రోహిణి కళ్ళు తుడిచేసి ఇంకా పట్టుకొని అంటాడనమాట, నీలాంటి భర్త, నీలాంటి భార్య, నాలాంటి భర్త ఇంకా మన లైఫ్లో ఉన్నప్పుడు ఇట్లాంటి ఎట్లాంటి గొడవలు రావు, కలతలు రావు రోహిణి అని అయితే అంటాడు. వాళ్ళని చూసి నా నోరు కూడా తడబడుతుంది. ఇంకా అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రవి అండ్ శృతి అయితే వస్తారనమాట. వచ్చిన తర్వాత అప్పుడు రవి చెప్తాడు, శృతి నా లైఫ్లోకి రావడం నా అదృష్టం, ఒక బెస్ట్ ఫ్రెండ్, ఒక మంచి స్నేహితురాలు, అసలు ఒక మంచి అర్థం చేసుకునే భార్య, అసలు చాలా లక్కీ నాకైతే. ఇంకా శృతి దొరకడం అయితే అని అయితే చెప్తాడు. తనకున్నంత ధైర్యం నాకు లేదు. అప్పుడు శృతి అసలు ఏం మాట్లాడుతుందో తెలియదు. అవును ఇతను ఒక పెద్ద పిరికోడు, అతను ఎంతో ఎమోషనల్గా చెప్తే శృతి మాత్రం అయితే అంత గందరగోళంగా గద్ది గద్దిగా చెప్తుంది. అప్పుడు రవి అంటాడనమాట, మాకు నలుగురు సంతానము, మాలాగానే ఇంకా మేము కూడా ఒక నలుగురిని కనాలనేదే నా కోరిక అనేసరికి అప్పుడు శృతి అంటుందన్నమాట, ఏంటి? అప్పుడు రవి అంటాడు, నాకు నలుగురు పిల్లలు కావాలి అంటే శృతి అసలు అక్కడ ఉన్నామని కూడా మర్చిపోయింది, అంతా నీ ఇష్టమేనా, నన్ను నన్ను అడగాల్సిన అవసరం లేదా? అప్పుడు రవి అంటాడు, ఇప్పుడు చెప్తున్నాను కదా అంటే అప్పుడు శృతి అంటుంది, నువ్వు అసలు ఏ కాలంలో ఉన్నావు, నలుగురిని కనాలి అంటే ఆ బాధ నీకేం తెలుసు, అసలు ఈ కాలంలో నలుగురిని కనడం ఎవరినైనా చూసావా నువ్వు? ఇప్పుడు రవి అంటాడు, సరే సరే టెన్షన్ పడకు అంటే ఇంకా శృతి మాత్రం చాలా రెచ్చిపోతుంది అనమాట. ఏంటి టెన్షన్ పడకు, నన్ను అడగకుండా నువ్వెలా డిసిషన్ తీసుకుంటావు, నువ్వెలా చెప్తావు, సచ్చినా నేను కనను అని అయితే అంటుంది. అప్పుడు రవి చీచిచి మారవు నువ్వంటే ఇంకా శృతి అంటుంది అనమాట, చిచిచి నువ్వు కూడా అందరిలాంటి వాడివి అని ఇంకా చీగొట్టు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అలా అని వెళ్ళిపోతుంది. అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో అర్థం కాదు. ఇంకా తర్వాత అయితే బాలు అండ్ మీనన్ అయితే వస్తారు. అప్పుడు అడుగుతారనమాట ఇంకా యాంకరు, మీరు ఏదో నిక్ నేమ్స్తో పిలుచుకుంటారు కదా, ఏం నిక్ నేమో చెప్తారంటే, నేనేమో తనని పూలగంప అని పిలుస్తాను, తనేమో నన్ను ముళ్ళకంప అని పిలుస్తుంది. ఇంకా వాళ్ళు అలాగే చూసుకుంటూ ఉండిపోతారనమాట. అప్పుడు యాంకర్ అడుగుతుంది, ఏంటి అసలు ఏం మాట్లాడుకోవట్లేదంటే, ఆ మేము మాట్లాడుకుంటున్నాం కదా కళ్ళతో, అలా మాట్లాడుకుంటే ఒకరి గురించి ఒకరికి తెలిసిపోతుందా, మాకు కూడా అర్థం కావాలి కదా. అప్పుడు మీనా అంటుంది, మీకు అర్థం కావాలంటే మేము ఏం చేయాలి? ఇంకా అలా అనేసరికి ఇంకా వాళ్ళు అనేసరికి ఇంకా వాళ్ళైతే డిస్కషన్ చేసుకొని ఇంకా వాళ్ళు ఏం చెప్తారంటే బోర్డు పెడతారనమాట, రెండు బోర్డులు. మేము క్వశ్చన్ అడుగుతాము, ఇద్దరు కలిసి సేమ్ ఆన్సర్ ఎలా చేస్తారో అప్పుడు మీరు ఎక్కువగా చేస్తే మీరే విన్ను అని అయితే చెప్తుంది అనమాట. ఓకే మేము రెడీ అని చెప్పేసి ఇంకా బోర్డులు అయితే పెట్టేస్తారు. అప్పుడు బాలుని అడుగుతారనమాట, మొదటిసారి నువ్వు మీనని చూసినప్పుడు మీకు ఏమనిపించిందో మీరు రాయండి అని చెప్తుంది. అప్పుడు మీనని కూడా అడుగుతారనమాట, అలాగే నీ భర్తను చూసినప్పుడు నువ్వేమనుకున్నావో కూడా రాయాలి, మీ భర్తలో మీకు నచ్చిన మంచి గుణం, మీ భార్యలో నచ్చిన మీకు మంచి గుణం, ఇంకా మీ భార్యలో మీకు నచ్చని గుణము, అలాగే నీ భర్తలో కూడా నీకు నచ్చని గుణం అని ఇట్లా అడుగుతారనమాట. నీ భర్తకు నచ్చిన వ్యక్తి, నీ భార్యకు నచ్చిన వ్యక్తి, అలా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మొత్తం ఇద్దరు కరెక్ట్గా సమాధానం చెప్తారనమాట. అన్ని జంటలు కంప్లీట్ చేసేసుకొని ఇంకా లాస్ట్ రౌండ్కి అయితే వచ్చేస్తారనమాట. ఇదే లాస్ట్ రౌండ్. ఇదేంటంటే డ్రీమ్ హౌస్ అనమాట. డ్రీమ్ హౌస్ని కట్టుకోవాలి. ఏంటంటే ఒక కండిషన్ పెడతారనమాట, ఒకరితో ఒకరు మాట్లాడకుండా ఇంకా హౌస్ అయితే కట్టాలి. ఇంకా అలా టైం అయిపోయేసరికి బాలు ఒక్కడే కడతాడనమాట. కట్టేసరికి అప్పుడు జడ్జెస్ అడుగుతారు మనోజ్ని, ఏంటి నువ్వేమైనా గోదాం కట్టాలనుకుంటున్నావా అని. ఇంకా మనోజ్ చెప్పేది ఏంటంటే, కాదు మేడం నేను రిచ్ ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ కట్టాలనుకున్నాను అని అంటారు. అప్పుడు ఇంకా మీ రోహిణి ఇంకా మనోజ్ పైకి సీరియస్ అవుతుంది అనమాట, నీకు కాంపౌండ్ వాల్ కట్టడానికి ఇంతసేపు అయింది, ఇంకా నువ్వు ఇల్లుగా ఏడగడతావు ఇంకా అలా అని చెప్పేసి అయితే ఇంక ఇదే లాస్ట్ అనమాట. ఇంకా అలానైతే చాలా అవమానాల పాలైతే అయిపోతారు. ఇంకా శృతిది అయితే ఇంకా ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు. ఈ ఎపిసోడ్లో మాత్రం శృతి కొంచెం ఎందుకో రవిని అర్థం చేసుకోలేదు, అంత అందరి ముందు అలా మాట్లాడకుండా ఉండాల్సింది అనేది అనిపించింది. లైఫ్లో అయినా సరే ఎక్కడైనా సరే ఒక హస్బెండ్ని అలా కించపరిచినట్టు పది మందిలా చీకొట్టినట్టుగా అలానైతే ఉండొద్దు. మనకి ఏదో ఏదన్నా ఉంటే నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకోవాలి కానీ అలానైతే మాట్లాడుకోవద్దని నా ఒపీనియన్ అనమాట. అసలు శృతి రవి కూడా, అసలు రవి పాపం మంచిగానే మాట్లాడి కానీ శృతి వల్లనే వాళ్ళైతే ఓడిపోయారని అయితే నాకైతే అనిపించింది. మీ ఫీలింగ్ ఏంటి చెప్పండి. ఇంకా అలాగే ఏంటి అని అంటే ఇంకా మనోజ్ కూడా చాలా పోకడలకు చాలా ఎత్తుగడలకు అయితే తనకు తనే పన్నీర కొట్టుకున్నట్టయితే చేసిండనమాట. ఇంకా అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క ఎపిసోడ్లో చూస్తే ప్రతి ఒక్క అదేంది గేమ్ పర్ఫార్మెన్స్ అవన్నీ చూస్తే ఏంటి అంటే బాలు మీననే విన్నర్స్ కాబట్టి ఇంకా బాలు మీననే విన్నర్స్ అవుతారనమాట. ఇంకా ఆ లక్ష రూపాయలు చెక్ తీసుకొని అయితే వస్తారు. ప్రభావతి రియాక్షన్ చూడాలి, మనోజ్ గెలుస్తాడని చెప్పి ఇంకా హారతి పళ్ళెం పట్టుకొని అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా బాలు మీనా గెలిచారని తెలిసిన తర్వాత వాళ్ళ ఫీలింగ్ చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎన్ని గొడవలు ఎన్ని అవమానాలు ఎంత రచ్చ రచ్చగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. రేపటి ఎపిసోడ్ అయితే సూపర్ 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 ఒబ్వియస్ అని చెప్పొచ్చు. బాలు అయితే ఒక గ్రాండ్ ఎంట్రీ అయితే ఇస్తాడనమాట. లక్ష రూపాయలు గెలిచిన అని చెప్పేసి చాలా ఎంజాయ్ చేస్తూ ఇంకా డ్యాన్స్ చేస్తూ అయితే వస్తాడు. ఇంకా మనోజ్, రోహిణి అండ్ ఇంకా ప్రభావతి అయితే అసలు బయటకు కూడా వెళ్ళరు. అలా చూసి అంత మొహం కూడా లేదు, వాళ్ళు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. అసలు ఏం జరగనుందో ఇంకా మనమైతే ఇంకా మనం నెక్స్ట్ వీడియోలోనైతే తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఇదనమాట. Please subscribe, like, share, comment, please support me అండి. ఓకేనా? Until then tata, bye bye.